శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక యుగ పురుషుడు భాగ్యనగరానికి విచ్చేశారు అని వారి పేరు చెప్పగానే నాకు మా విజయరామ్ గారు తప్పకుండా రావాలి, దర్శించుకోవాలని రావడం జరిగింది. ఎందుకంటే 2004లో రైతు రక్షణే దేశ రక్షణ, రైతు రక్షణే మన బ్రతుకు రక్షణ అని 3 రోజుల పాటు వర్క్షాపు నేను నిర్వహించడానికి కారణం సుభాష్ పాలేకర్జీ. అలాగే 2017వ సంవత్సరంలో మన సౌత్ ఇండియాలో ఉన్నటువంటి 5 రాష్ట్రాలు ఏవైతే ఉన్న కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుండి సేంద్రీయ వ్యవసాయం చేసినటువంటి రైతు దంపతులని ఆది దంపతులుగా పూజించి వారిని మా ధర్మపురి క్షేత్రంలో ఆదరించి రైతు యొక్క విశిష్టతను చెప్పి దానికి కారణం కూడా ఈనాడు ఇక్కడ కూర్చున్న మహనీయుడు శ్రీ subhash palekar గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, మా తల్లిదండ్రులు వ్యవసాయదారులు కావడం వల్ల. ఎక్కువ మాట్లాడను, ఒకే ఒక్క మాట చెప్తాను. దువ్వూరి రామిరెడ్డి గారు చెప్పినటువంటి మాట గుర్తు చేసుకోవాలి మనం. సౌరిక అంటే ఓ కర్షకుడా, నీవు ఈ భారత క్షాత్మలాత్మ, గౌరవ పవిత్రమూర్తివి, సూరమణివి. ఈ ధరణీపతి పాలన కంటే, ఈ ధరణీపతి పాలన కంటే పాలన నీ హలము కంటే పూజనీయమగునే. ఈ ధరణీపతి పాలన నీ హలము కంటే పూజనీయమగునే దువ్వూరి రామిరెడ్డి గారు చెప్పారే. ఓ కర్షకుడా, పవిత్రమైనటువంటి మూర్తివి, ఈ ధరణీపతి యొక్క పాలనాదండం కూడా నీ హలం ముందు తీసికట్టే అటువంటి పవిత్రమూర్తి వినువని చెప్పి రైతుని గురించి చెప్పిన దువ్వూరి రామిరెడ్డి గారిని గుర్తు చేసుకోవాలి. మా అబ్బాయి శ్రీ వరప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టుగా కాలానికి తగినట్టుగా వ్యవసాయ రంగాన్ని కూడా మనం మార్పులు చేర్పులతో నేటి తరానికి అందించకపోతే వ్యవసాయం చేస్తున్న పిల్లవాడికి పిల్లనివ్వననే పరిస్థితులు వచ్చాయి. కాబట్టి దానిని కూడా నేను ఎప్పుడూ చెప్తుంటే అగ్రికల్చర్ సైంటిస్ట్ అని పేరు పెట్టండి, పిల్లవాడు కారులో వచ్చి కనుక పొలానికి వెళితే అమ్మాయిలు కూడా ప్రేమిస్తారని ఒకసారి ఒక మీటింగ్లో నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధమైనటువంటి టెక్నాలజీని రైతు అంటే అమ్మాయి ఒప్పుకోడల్లా, ఆడు అగ్రికల్చర్ సైంటిస్ట్ అంటే ఒప్పుకుంటోంది. అలాంటి పరిస్థితుల్లో వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మేధావులైనటువంటి ఆలోచించాలి. మా వరప్రసాద్ రాయుడు గారు చెప్పినట్టుగా ఎక్కడైనా పొలం కొంటే దాన్ని ప్లాట్లుగా వేసి అమ్ముతున్నారు, తర్వాత పాట్లు కూడా మనం పడుతున్నామనే సంగతి మనకు తెలుసు. మన ఆహారం మీద, మన పానీయాల మీద ఎటువంటి కుట్ర జరుగుతూ మన మేధా సంపత్తిని నాశనం చేయడానికి మన ఆహారపు అలవాట్ల వల్లే ఈ దేశంలో మేధావులు తయారవుతున్నారు. ఈ మేధా సంపత్తిని నాశనం చేయడానికి వచ్చినటువంటి కుట్రపూరితమైన ఆహార పదార్థాలు తినిపించి మన పిల్లల్ని, జాతిని నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి ఈ ధరణి ఎప్పుడూ కూడా అటువంటి వారిని క్షమించదు. కాబట్టి ఇటువంటి అవతార పురుషులను మళ్ళీ భూమి మీదకి తీసుకువచ్చి నిద్రిస్తున్న ఈ జాతిని మళ్ళీ మేలుకొల్పుతారు. కాబట్టి అటువంటి మహనీయుల యొక్క బాటలో మనం నడుస్తూ ఉంటే విజయరామ్ గారు లాంటి గొప్ప వ్యక్తులు తయారై తిరుమల తిరుపతి దేవస్థానానికి సైతం కల్మషం లేని, కాలుష్యం లేని నైవేద్యాన్ని పంపడానికి ఎంతోమంది రైతులు శ్రమిస్తున్నారు. అంటే ఆ వెంకటాచలపతి యొక్క ఆశీస్సులు రైతులందరికీ కూడా ఉండాలని, రైతు రక్షణే మన బ్రతుకు రక్షణ, మన బ్రతుకు రక్షణే మన దేశ రక్షణ అనే భావాన్ని మనం పెంపొందించుకుంటూ ముందుకు వెళదామని ఆ మహనీయుడిని దర్శించుకునే అవకాశం నాకు ఇచ్చినందుకు ఒక్కసారి వారు అనుమతితో.
దయచేసి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యలో.